ఒకసారి పాండవులు శ్రీకృష్ణునికి కలియుగం ఎలా ఉంటుందో చెప్పమని అడిగారు. ఆ సమయంలో ధర్మరాజు లేడు. శ్రీకృష్ణుడు నవ్వి, చూపిస్తాను చూడండి అన్నారు. నాలుగు బాణాలు నాలుగు దిక్కులకు వేసి తలో దిక్కు వెళ్ళి వాళ్ళను తెమ్మన్నాడు. నలుగురు పాండవులు తలో దిక్కుగా బాణాలను వెతుక్కుంటూ వెళ్ళారు. అర్జునుడికి బాణం దొరికింది. ఇంతలోనే ఒక మధురగానం వినిపించి అటు తిరిగాడు. ఒక కోయిల మధురంగా పాడుతూ బ్రతికి ఉన్న ఒక కుందేలును పొడుచుకు తింటుంది. అర్జునుడు నివ్వెరపోయాడు. తిరిగి శ్రీకృష్ణుని దగ్గరకు బయలుదేరాడు. భీముడికి బాణం దొరికిన చోట నిండుగా నీళ్లున్న నాలుగు బావుల మధ్యల మధ్యన ఒక ఎండిపోయిన బావి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. కృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. నకులుడికి బాణం దొరికిన చోట ఒక ఆవు అప్పుడే పుట్టిన లేగదూడను గాయాలయ్యేంతగా విపరీతంగా నాకుతుంది. చుట్టూ ఉన్న జనం అతి కష్టం మీద ఆవు దూడలను విడదీశారు. నకులుడికి ఆశ్చర్యమేసింది. వెనుదిరిగాడు. ఇక సహదేవుడికి బాణం దొరికిన చోట ఒక పర్వతం పైనుండి ఒక పెద్ద గుండు దొర్లుతూ దారిలో ఉన్న చెట్లను పడవేస్తూ వచ్చి ఒక చిన్న మొక్క దగ్గర ఆగిపోయింది. సహదేవుడికి అర్థం కాలేదు ఏం జరుగుతుందో అని. శ్రీకృష్ణుడి దగ్గరకు బయలుదేరాడు. నలుగురు కలిసి శ్రీకృష్ణునికి తమ సందేహాలు అడిగారు. ఆయన చెప్పనారంభించారు. కలియుగంలో గొప్ప జ్ఞానులైన వారు కూడా కుందేలును కోయిల పొడుచుకు తిన్న రీతిగా భక్తులను దోచుకుంటారు. కలియుగంలో అత్యంత ధనికులు కూడా పేదలకు పైసా సాయం చేయరు. కలియుగంలో ఎలాగైతే ఆవు దూడకు గాయాలయ్యేంతగా నాకిందో, తల్లిదండ్రులు తమ పిల్లను పిల్లలను గారం చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తారు. కలియుగంలో జనులు మంచి నడవడిక కోల్పోయి కొండ మీద నుండి గుండరాయి దొర్లినట్టుగా పతనం అవుతారు. భగవన్నామమనే చిన్న మొక్క తప్ప ఎవరూ కాపాడలేరు అని సమాధానం చెప్పారు.